మాజీ మంత్రి, సీనియర్ వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం కుమారుడు ముద్రగడ గిరిబాబు ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా నియమితులైనప్పటి నుండి నియోజకవర్గంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా ముద్రగడ గిరిబాబు తన తండ్రి ముద్రగడ పద్మనాభంతో కలిసి శుక్రవారం ప్రత్తిపాడు మండలం ఒమ్మంగి గ్రామంలో ఆత్మీయ కలయిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా గిరిబాబు మాట్లాడుతూ ముద్రగడ కుటుంబానికి నియోజకవర్గ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు అత్యున్నత స్థానానికి ఎదగడానికి గల కారణం ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలే అన్నారు. మితభాషిగా ఉన్న ముద్రగడను ఉద్యమ నాయకుడిగా, ప్రజానాయకుడిగా చేసిన ఘనత ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకే దక్కుతుందన్నారు. ప్రత్తిపాడు మండలంలో 2 ఇరిగేషన్ ప్రాజెక్టులు తెచ్చిన ఘనత ముద్రగడ కుటుంబానికే దక్కుతుందన్నారు. మన రాష్ట్రంలో ఒకే మండలంలో 2 ప్రాజెక్టులు ఎక్కడైనా ఉన్నాయి అంటే అవి కేవలం ప్రత్తిపాడు మండలంలోనే ఉన్నాయని గిరిబాబు తెలిపారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రి చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని గిరిబాబు కోరారు. మళ్లీ వైసీపీ ప్రభుత్వం అధికారం చేపట్టేందుకు వైసీపీ కార్యకర్తలు నడుం బిగించాలన్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలు నా తాతను, తండ్రిని ఆదరించినట్లే నన్ను కూడా ఆదరిస్తారని, మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి నియోజకవర్గ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట నియోజకవర్గ వైసీపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ విచ్చేసిన గౌరవనీయుల పెద్దలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా బృందానికి, సోషల్ మీడియా స్నేహితులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ప్రకటించాక మొట్టమొదటిసారిగా ప్రత్తిపాడు మండలం వమ్మింగ్ గ్రామం రావడం జరిగిందండి. ఈవేళ మీ అందరి ఉత్సాహం, చురుకుదనం, పార్టీ మీద ఉన్న నమ్మకం చూస్తుంటే కొండంత ధైర్యాన్ని, ఆనందాన్ని ఇస్తుందండి. మా నాన్నగారు చాలా మీటింగుల్లో కావచ్చు, ప్రెస్ మీట్లో కావచ్చు, ఎవరింటికి వచ్చినా వాళ్ళందరితో ఒక మాట చెప్తుంటారండి. నన్ను కన్నది నా తల్లిదండ్రులైనా నన్ను పెంచి పెద్ద చేసి ఈ స్థాయికి తీసుకొచ్చింది మాత్రం నా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజానికం అని ఆయన ఎప్పుడూ గర్వంగా చెప్పుకుంటుంటారండి. మాకు కూడా చిన్నప్పటి నుంచి అదే చెప్పి పెంచారండి, అదే నమ్ముతూ ఉన్నాం. మా తాతయ్య గారు, మా నాన్నగారు ఇదే మండలంలో 2 ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టించడం జరిగిందనే విషయం మీరు అందరికీ తెలిసిన విషయమే. వేల ఎకరాలు బీడు భూములుగా ఉన్నాయన్నీ ఈవేళ సస్యశ్యామలంగా మార్చి వందలాది రైతులు, వేలాది కుటుంబాలు ఈవేళ ఆ రెండు ప్రాజెక్టులు ఉపయోగపడుతున్నాయనే విషయం తెలుసుకుంటే చాలా చాలా ఆనందంగా ఉంటుందండి. మీరందరూ గమనించవలసిన ఒక విషయం, మన రాష్ట్రంలోనే కాదు బహుశా దేశంలో కూడా రెండు ప్రాజెక్టులు ఒకే మండలంలో ఉన్న విషయం ఏ మండలం కూడా ఉండదండి దేశవ్యాప్తంగాని. అది ఓన్లీ మన ప్రత్తిపాడు మండలానికే సాధ్యమని మరొకసారి మీరు అందరూ గుర్తు చేసుకోవాలి. ఆయన ఎప్పుడు అంటుంటారు, ఇది సాధ్యం అంతా కూడా ప్రజల కష్టం, ప్రజలు సహకరిస్తేనే మనం చేయగలిగాం తప్ప మరొకటి లేదని ఆయన ఎప్పుడు చెప్తుంటారండి. చాలా మంది ఎమ్మెల్యేలు అవుతారు, ఇంకా చాలా మంది మంత్రులు కూడా అవుతారండి. ఈవేళ జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ ముద్రగడ అంటే ఒక ప్రత్యేకత ఈ మండలం నుంచే పుట్టిందని మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఈ మండలంలో నా తండ్రి గారు తలపెట్టిన రెండు ఉద్యమాలు, ఉత్తరకంచి ఉద్యమం, లంపకుల ఉద్యమం కూడా ఆయన్ని రాజకీయంగా వేరే మనిషిని చేసిందండి. అప్పటి వరకు సౌమ్యంగా ఉన్న ఆయన, మితభాషగా ఉన్న ఆయన, ఆయన పని ఆయనకి చూసుకునే మనిషిని ఒక గర్జించే రుద్ర సింహంగా మార్చిందండి ప్రత్తిపాడు మండలం. ఆయనలో ఉన్న ధైర్యాన్ని 100 రెట్లు పెంచింది మీరు. ఆయనలో ఉన్న తెగింపుని 100 రెట్లు మార్చింది మీరు. ఒక రాజకీయ నాయకుడిగా ఉన్న ఆయన్ని ఉద్యమ నాయకుడిగా, ప్రజా నాయకుడిగా మార్చింది ఈ మండలం జనం అండి. ఇప్పటికీ కూడా ముద్రగడ కుటుంబం ఉన్నంత వరకు ఈ మండలం అందరికీ, ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రజలందరికీ మేము రుణపడి ఉంటామండి. 3 మండలాల్లో ఎంతమంది పెద్దలు ఉన్నారో అంతకంటే ఎక్కువ మంది మన ప్రత్తిపాడు మండలంలో పెద్దలు ఉన్నారండి. అందరికీ రాజకీయంగా అవగాహన, చైతన్యం పొందిన వాళ్ళందరూని. మన రాజకీయం చైతన్యం, అభివృద్ధి 10 మందిని కలుపుకుని వెళ్ళేలా ఉండాలి, కానీ మనకి మనకి దూరం తెచ్చేలా ఉండకూడదని మరొకసారి మీకు చిన్న సలహా అండి. ఎందుకంటే నాన్నగారు ఇప్పుడు చెప్తుంటారు, నువ్వు తొందరగా వెళ్ళాలంటే సింగిల్గా వెళ్ళు, కానీ దూర ప్రయాణం చేయాలంటే 10 మందితో కలిసి వెళ్ళంటుంటారండి. మనం తలపెట్టిన కార్యం సుదీర్ఘ ప్రయాణంలో జగన్ గారిని ముఖ్యమంత్రి చేయడమే మన లక్ష్యం. ఈ ప్రయాణంలో ప్రతి ఒక్కరూ మన కష్టాలని పక్కన పెట్టి, మన ఆశలు ఆశయాలు పక్కన పెట్టి జగన్ గారి గురించి మనందరం కలిసి చేతిలో చేయి వేసుకుని అడుగులు అడుగేసి ప్రతి ఒక్కరూ నడవాలని మరొకసారి మీ అందరికి గుర్తు చేస్తున్నానండి. నాన్నగారిని ఏ విధంగా అయితే ఆశీర్వదించారో, ఏ విధంగా అయితే ఆయన నడిపించారో, ఏ విధంగా అయితే ఆయన ఈ స్థాయికి తీసుకొచ్చారో అదే ఆశీర్వాదం నాకు ఇమ్మని, మిమ్మల్ని ఆప్యాయతగా పలకరించుకుంటూ అత్యంత గౌరవంగా చూసుకుంటానని, మీరందరూ గర్వపడేలా మన నియోజకవర్గానికి పేరు ప్రఖ్యాతులు తెస్తానని మరొక్కసారి మీ అందరికీ సెలవు చేసుకుంటున్నాను. జై హింద్.